వ్యుత్పత్తి అర్థములు. హంసము భారముచే పీడింపబడినది. మోపు భుజశిరం ఎద్దు మూపురం అన్నమాట. భారం వల్ల ఎద్దును పీడింపబడుతుందని అర్థం. హంసలుడు హంసలుడు ఘనమైన భుజశిరస్సులు కలవాడు, బలిసినవాడు అని, మాంసం గలవాడని అర్థం. హంస్యం హంస్యం మోపున ఉండదగినది. హంసత్రం మొదలైనవి. హంహతి హంహతి దీనిచే పాపం తొలగును. దానం దానం చేయడం వలన పాపం తొలగును. అంకించనుడు అంకించనుడు కొలది ద్రవ్యమైనను లేనివాడు, దరిద్రుడు అని, కొంచెం కూడా ద్రవ్యం లేనివాడు అని. అంకించనుడు అంకించజ్ఞుడు ఎంత మాత్రం తెలియనివాడు, అజ్ఞాని అని అర్థం. అంకించతర్కుడు ఏమీ చేయలేనివాడు, వ్యర్థుడు. అంకిల్బిషుడు పాపం లేనివాడు, పవిత్రుడు. అకుంఠం అకుంఠం అడ్డులేనిది, వాడిపోనిది. ఆకుతోభయుడు ఆకుతోభయుడు ఎవరి వలనను దేని వలనను భయపడనివాడు, ధైర్యశాలి ధైర్యశాలి. అకుప్యం అకుప్యం ఎవరి చేతను కోపింపరానిది, వెండి కానీ బంగారం కానీ ఎవరు కూడా వద్దనరు కదా అట్లా. అకుహుడు అకుహుడు మోసగింపనివాడు, సత్యశీలుడు. అకూపురం అకూపురం మర్యాద చేత భూమిని నింపినది. అవలి దరిద్రి యందు భూమి లేనిది, కుచ్చమము గాని దరిగలది సముద్రమని అర్థం. ఆకూపారుడు ఆకూపారుడు భూమండలమును ధన కిరణముల చేత నిడుచువాడు, సూర్యుడు నిండించువాడు. ఆకూర్చుడు అకూర్చుడు గడ్డము మీసములు మొలవని పేడి ముఖం వాడు.
ఆకువారం ఆకువారం ఆకుపారం అని అర్థం. అకృత్యం అకృత్యం చేయబడినది, తప్పుగా చేయబడినది. అకృతాత్ముడు బ్రహ్మజ్ఞానం లేనివాడు, అజ్ఞాని అని అర్థం. అకృతాస్తుడు అస్త్రవిద్య పాటవం లేనివాడు. అకృతోదాహుడు అకృతోదాహుడు వివాహం కానివాడు, బ్రహ్మచారి అని అర్థం. అకృత్యం అకృత్యం చేయదగనిది, తప్పు అని అర్థం. అకృత్రిమం అకృత్రిమం కల్పితం కానిది, సహజం అని అర్థం. ఆకృష్టపచ్యం ఆకృష్టపచ్యం దున్నిన భూమి యందు పండునది, నివ్వరి అని అర్థం. అకాలసహుడు సమయము వచ్చు వరకును వేచియుండువాడు. అకాయుడు అకాయుడు శరీరము లేనివాడు, రాహు పరమాత్మ మన్మధుడు. అఖండశూల ఆకాండశూల ఆకస్మికముగా కలుగు నొప్పి. ఆకల్కం ఆకల్కం రోగము గలది, అనారోగ్యం. అకల్క అకల్క మాలిన్యము లేనిది, వెన్నెల చంద్రిక. అకర్తృకం అకర్తృకం ఇతర కర్తృత్వం లేనిది, బ్రహ్మమని అర్థం. ఆకర్ణం ఆకర్ణం చెవులు లేనిది, పాము కంటి విన్నర్కి. ఆకర ఆకర సేవించుటచే రోగాదుల వలని దుఃఖమును తొలగించునది, ఉసిరిక. అకం అకం సుఖం కానిది, సుఖం లేనిది, దుఃఖం పాపం. అకచం అకచం వెంట్రుకలు లేనిది, బట్టతల. అయస్కందం హైస్కందం పాదమునకు స్కందం వంటిది. అగ్రిస్కందం అంగ్రిస్కందం చిలమండ అని అర్థం.
హైరిసంధి, హమ్రిసంధి, అగ్రిసంధి అని అర్థం. హమ్రీపం హమ్రీపం వేళ్ళతో నీటిని తాగునది చెట్టు అంగ్రీపం అని అర్థం. హమ్రి హమ్రి దీనిచే నడుతురు పాదము అని అర్థం. అకృష్ణ రోహి అకృష్ణరోహి.